కాంగ్రెస్ ప్రభుత్వం LRS ను ఉచితంగా చేపట్టాలని డిమాండ్ చేస్తూ నిజామాబాద్ ఎమ్మెల్యే గణేష్ బిగాల ఆదేశాలతో బీఆర్ఎస్ నాయకులు నిరసన తెలిపారు. ఎన్నికల సమయంలో LRS పై హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం మాట మారుస్తుందని నగర మేయర్ దండు నీతు కిరణ్ విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.
మరి ఈరోజు ఆ LRS ఏదైతే మరి ఫీజును మేము వసూలు చేస్తామని చెప్పేసి ఏదైతే మాట చెప్పారో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి వ్యతిరేకంగా ఈ రోజు అందరూ కూడా తెలంగాణ వైడ్ మొత్తం కూడా అన్ని నియోజకవర్గాలలో ధర్నా చేపట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్నటువంటి మంత్రి పదవులు అధికారంలో రావాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి ప్రలోభ పెట్టి మరి మార్పు కావాలి మార్పు కావాలని చెప్పేసి ప్రజలలో ఏదో ఒకటి క్రియేట్ చేసి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ మరి ఆ రోజు చెప్పినటువంటి మాటలన్నింటినీ ఈ రోజు వ్యతిరేకంగా అవలంబిస్తా ఉన్నారు. ఏదైతే ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి LRS పెట్టి చాలా చిన్న రుసుము ఒక 1000 రూపాయలతో మరి మీ అందరికి కూడా భూములకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము అన్ని కూడా చేస్తామని ఆ రోజు ఒక 1000 రూపాయలు వసూలు చేసినందుకు మరి ప్రజల రక్త మాంసాలు పీల్చుకొని తింటున్నారని చెప్పేసి ఏదైతే ఆ రోజు అందరూ కూడా చెప్పారు. అందులో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, భట్టి విక్రమార్క గారు ఉన్నారు, సీతక్క గారు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది. మరి ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత మరి అందరికి కూడా మంత్రి పదవులు వచ్చినాయి. ఆ రోజు ఏదైతే LRS కి వ్యతిరేకంగా ఫీజులు వసూలు చేయొద్దని చెప్పినటువంటి భట్టి విక్రమార్క గారు కూడా ఈ రోజు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఇంత పదవులు తెచ్చుకున్న తర్వాత మరి ఎప్పుడైతే మీరు LRS తీసుకుంటే అది తప్పు, ఫీజులు తీసుకోవద్దని ఏదైతే చెప్పారో మరి ఇప్పుడు ఎట్లా మీరు మార్చి 31 లోపల మరి ఫీజులు కట్టాల్సిందే అని మరి ఈ రోజు ఎందుకు మీరు చెప్తున్నారు? మరి ఆ రోజు అది తప్పైనా అనిపించినప్పుడు మీకు ఈ రోజు ఇది తప్పని ఎలా అనిపించడం లేదని.